హలో డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నారు. చూసారు కదా ఎమ్మి palathalikalu ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చింతల్లి వంటిల్ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా? అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీకు మాత్రం జబర్దస్త్ కంటెంట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ముందుగా ఒక ప్యాన్లో అర గ్లాస్ వాటర్ వేసుకొని ఒక స్పూన్ బెల్లం వేసుకొని కరిగిన తర్వాత ఒక కప్ వరిపిండి వేసుకొని ఉడికించుకోవాలి. ఇది మెత్తగా అయ్యాక ముద్దగా చేసుకొని తీసి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని తాలికల్ని చుట్టుకోవాలి. గమనించండి, లావుగా చేస్తే పాలల్లో ఉడకటం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో అర లీటర్ పాలు పోసుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని మరిగించాలి. మరిగిన తరువాత ఒక గంట ముందు నానపెట్టుకున్న సగ్గుబియ్యం కూడా దాంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. చివర్లో ఒక టిప్ కూడా చెప్తాను, తప్పకుండా చివరి వరకు చూడండి. అదే సమయంలో పక్కన స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక కప్పు పావు బెల్లం కూడా వేసుకొని బాగా మరిగించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మరిగిన పాలల్లో మనము సిద్ధం చేసి పెట్టుకున్న తాలికలు వేసుకోవాలి. సుమారు పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకుంటూ ఉండాలి. పాలు తిక్కవడానికి ఒక టూ స్పూన్స్ వరిపిండిని నీళ్ళలో కలుపుకొని ఈ మరుగుతున్న మిశ్రమంలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది యాలకులను పొడి చేసుకొని కలుపుకోవాలి. చివరగా ముందే తయారు చేసి పెట్టుకున్న బెల్లం పాకముని స్లోగా ఈ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని కిస్మిస్ జీడిపప్పులు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వాటిని పాలతాలికల్లో కలిపితే వాహ్, సువాసన రుచి రెండు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇదిగో రెడీ అయిపోయాయి మన palathalikalu. చూసారా ఎంత బాగున్నాయో? మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్తారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రెసిపీస్ కోసం చింతల్లి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్.
జీడిపప్పు నెయ్యి palathalikalu దీంట్లో పప్పు వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్. palathalikalu ఇంత సింపుల్గా ఈజీగా చేయొచ్చో చూసాం కదా. ఈ palathalikalu మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please visit my channel.